Hi friends, welcome to our channel. Today special వట్టి చేపల కూర అండి. ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా బాగుంటుంది. ఇవేనండి వట్టి చేపలు. వీటిని ఇలా శుభ్రం చేసుకోవాలి. ఇవి తల తోకలు కట్ చేసి ఇలా క్లీన్ చేసి పెట్టుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. మేమైతే ఈ సైజులో కట్ చేసాము. ముందుగా ఇలా బాగా పెనం మీద వేయించుకోవాలి దోర దోరగా. ఇవి పెనం పైనే ఇలా వేయించుకోవాలి. బోలే అయితే మనకు అడుగు అంటుతాయి వట్టి చేపలు. ఇవి వేయించినప్పుడు పొగ ఎక్కువ వస్తుంది. తయారీ విధానం: కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, టమోటాలు, చింతపండు పులుసు అండి అది. వట్టి చేపలు మసాలా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా గిన్నె పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఇవైతే జీలకర్ర ఆవాలు, కట్ చేసిన ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోండి. మగ్గిన తర్వాత వంకాయలు వేసుకుందాం. వంకాయలు వేసాను. ఇప్పుడు తగినంత సాల్ట్, పసుపు, మొత్తం నీట్గా కలబెట్టుకోండి. ఇలా కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇవి కూడా అంతలోకే మసాలా తయారు తయారు చేసుకుందాము. కొబ్బరి, ఎల్లిపాయలు, అల్లం ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ మిక్సీకి పట్టుకుందాం. ఇప్పుడు వట్టి చేపలు వేయించిన తర్వాత ఇలా నీట్గా కడుక్కోవాలి, లేదంటే ఇసుకిసుకుంటాయి. వంకాయలు, ఉల్లిపాయలు మగ్గాయండి. ఇప్పుడు వట్టి చేపలు వేసుకుందాము. కడిగిన వట్టి చేపలు, టమోటా ముక్కలు నీట్గా కలుపుకోండి. ఇలా తగినంత కారం వేసుకుందాము. ఎండు చేపల కూర చాలా బాగుంటుంది. ఇలా వంకాయలు మిక్స్ చేసుకుంటే ఇందులోకి మసాలా వేస్తున్నాను. బాగా కలబెట్టుకొని కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాం. చింతపండు పులుసు అండి ఇది. ఇందులో చింతపండు పులుసే ఇంపార్టెంట్. ధనియాల పొడి.
తగినన్ని నీళ్లు వేసుకోండి. మొత్తం అంతా మిక్స్ చేసి బాగా కలుపుకొని కొద్దిసేపు నీట్గా ఉడికించుకోండి. ఎండు చేపలు, వంకాయలు అన్నీ ఉడికే వరకు చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయాలి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. Bye friends, subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.